SSV TREDERS, షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బొమ్మలాటపల్లి new కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి. న్యూ కేటగిరీ విభాగంలోనే మంచి ప్రదర్శన ఇచ్చే గిత్త అండి వైట్ గిత్త. జూటూరు రామకృష్ణారెడ్డి గారి అధీరా గిత్తతో కంబైన్డ్గా బరిలోకి తిరిగి తిరుగులేని ప్రదర్శనలు ఇస్తున్నటువంటి గిత్త వైట్ గిత్త. అలాగే ఇక్కడ చూస్తున్న బ్లాక్ బుల్ కూడా SSV TREDERS, షేక్ మైమున్న గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ఈరోజు బొమ్మలాటపల్లి new కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. బొమ్మలాటపల్లి new కేటగిరీ విభాగంలో ఏడవ నెంబర్గా బరిలోకి దిగుతున్నాయండి SSV TREDERS, షేక్ మైమున్నా గారు, మల్లెల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత. మంచి కాంపిటీషన్ జత అండి న్యూ కేటగిరీ విభాగంలో. నిన్న బొప్పేపల్లి న్యూ కేటగిరీ విభాగంలో రెండవ బహుమతి కైవసం చేసుకుంది ఈ వైట్ గిత్త అధీరా గిత్తతో కలిసి.